హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు స్పెషల్ వీడియో ఏమివ్వబోతున్నాను, నేను వచ్చేసా, స్పెషల్ డిజైన్స్ మీకోసం తెచ్చేసా. సో ఈ రోజు వీడియోలో మీకు అన్ని కూడా fancy collection plus cotton collection. So చాలా మంది అడుగుతున్నారు కదా కాటన్ కలెక్షన్ షేర్ చేయండి అని. ఈ రోజు ఫుల్ పేజ్డ్ గా సూరత్ ట్రిప్ ఎలా జరిగిందో చెప్తాను. అట్లాగే స్పెషల్ కలెక్షన్ కూడా ఈ రోజు అయితే మీకు వీడియోలో షేర్ చేస్తాను. మన స్టోర్ అడ్రస్ వచ్చేసరికి Surat and Bombay discount store అండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్ లో కంప్లీట్ గా శారీస్, ఫస్ట్ ఫ్లోర్ లో కంప్లీట్ గా టాప్స్. సో ఈ రోజు మన వీడియోలో ఆ ఫ్యాన్సీ కలెక్షన్, కాటన్ కలెక్షన్ వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాం.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే.
ఈ రోజు ఫస్ట్ మీకు కొత్తగా సరికొత్తగా ఒక స్పెషల్ ఐటమ్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. సో చూడండి, రెడీమేడ్ బ్లౌజెస్. ఇది ఆల్రెడీ మన దగ్గర ఫుల్ ధూమ్ ధామ్ స్పెషల్ గా నడుస్తుంది. ఎక్కడ దొరకని వెరైటీ, మన దగ్గర మాత్రమే దొరికే స్పెషల్ వెరైటీ. సో ఈ రోజు మీకోసం ఇంకా కొత్త ప్రైస్ తీసుకొచ్చేసాను. సో ఆ మోడల్ చూద్దాం. అట్లాగే ఈ క్రిస్టమస్ కి, ఈ న్యూ ఇయర్ కి చాలా మంది అడుగుతున్నారు, అన్న శారీస్ పెట్టావు, డ్రెస్సులు పెట్టావు, టాప్స్ పెట్టావు, అన్ని పెట్టావు, పంచడానికి లేదంటే అమ్మడానికి షర్ట్స్ కావాలి అని. సో ఈ రోజు మీకు స్పెషల్ గా ఒక మంచి కంపెనీ నుంచి షర్ట్ బిట్స్ కూడా మీకోసం అయితే తీసుకొచ్చాను. అవి కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఫస్ట్ అయితే మనం ఈ ఐటమ్ అయితే చూద్దాం. సో ఫస్ట్ రెడీమేడ్ బ్లౌజ్, కొత్త డిజైన్. సో దీంట్లో అయితే మొత్తం టోటల్ గా ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి. సో ఈ రోజు ఓపెన్ చేసిన పార్సిల్ లో ఉన్న డిజైన్ అయితే మీకైతే ఓపెన్ చేస్తున్నాను. సో చూడండి, మొత్తం కూడా స్పెషల్ గా దీంట్లో L size, X L size, double X L size అయితే అవైలబుల్ గా ఉంది. ఈ రోజు మీకోసం మంచి స్పెషల్ డిజైన్ అయితే తీసుకొచ్చేసాను చూడండి. సో దీంట్లో స్పెషల్ ఏంటి చూడండి. ఇది వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్ చూడండి, మొత్తం కూడా మ్యాంగో హ్యాండ్స్, క్రష్ చూడండి, మొత్తం కూడా చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఫ్రంట్ అండ్ బ్యాక్ చూడండి, front and back full special గా ఉంటుంది అనమాట. So X L size, L size, double X L size అన్ని సైజుల్లో ఈ రోజు మీకోసం అవైలబుల్ గా ఉంది. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కూడా ఉంది. <clears throat> ఇప్పుడు కలర్స్ చూద్దామా, ఏం కలర్స్ లో ఉన్నాయో. Navy blue, pink, light pink, grey colour, gold colour, green colour, maroon colour, red colour, next green colour. Total గా ఒక సెట్ లో టెన్ కలర్స్ వస్తాయి అనమాట. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ నేను మీకు అందించేస్తున్నాను జస్ట్ ఎయిటీ, అంతే కదా, just eighty rupees. Price breaking లో మీకోసం ఇది కూడా ప్రైస్ బ్రేక్ చేసేసాను. ఈ రోజు మీ ముందుకి స్పెషల్ గా తీసుకొచ్చా జస్ట్ ఎనభై రూపాయలు. సో చూడండి, ఈజీగా రెండు వందల రూపాయలు హ్యాపీగా అమ్మొచ్చు. ఫ్యాన్సీ వెరైటీలో, డైలీ వెరైటీలో మీరు ఎంత లాభం తీసుకుంటున్నారో నాకైతే తెలియదు, మీరు ఎంత లాభానికి అమ్ముకుంటున్నారో. ఇది మాత్రం కాస్ట్ చాలా పెట్టుబడి తక్కువ, లాభం ఎక్కువ, ఖచ్చితంగా దీంట్లో కనిపిస్తుంది మీకు, ఓకేనా. సో నెక్స్ట్ మరొక బిట్స్ కావాలన్నా పంచడానికి కావచ్చు, అమ్మడానికి కావచ్చు అని డోనా ఈ కంపెనీ గురించి తెలియని వ్యక్తులు అంటూ ఎవరే ఉండరు. సో షర్ట్ బిట్స్ అమ్మే వాళ్ళకి అందరికీ ఐడియా ఉంది, ఇది చాలా హెవీ కంపెనీ వస్తుంది. సో దీంట్లో ఇప్పుడు ఎన్ని రంగులు ఉన్నాయి? సో ఇది చూడండి, టూ ట్వంటీ కట్ వస్తుంది, ఇది షర్ట్ బిట్ వస్తుంది, టూ ట్వంటీ కట్ వస్తుంది.
డోనార్ కంపెనీ అనమాట, ప్యూర్ కాటన్ అనమాట. ఇది వచ్చేసరికి ప్యూర్ కాటన్. ఇదిగోండి ఇక్కడ అన్ని రాసి ఉంటాయి, కంపెనీస్ అన్ని కూడా ఒరిజినల్ అన్నిటికీ రాసి ఉంటాయి. సో ఇది వచ్చేసరికి ఒక దాంట్లో ఎన్ని కలర్స్ ఉంటాయి చూడండి, ఇరవై రంగులు ఉంటాయి అనమాట. ఒక బిట్టులో ఇరవై రంగులు ఉంటాయి. సో ఇట్లా ఇరవై రంగులు సెట్ గా మొత్తంగా బాక్స్ బాక్స్ తీసుకున్న వాళ్ళకి టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ రాశారు దీని మీద వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ నేను ఇస్తున్నాను. ఒక్కొక్క దాని కాస్ట్ నూట ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. రెండు పాయింట్ టూ జీరో కట్ వస్తుంది. ఇది షర్టు బిట్ వస్తుంది, ఓన్లీ షర్ట్ బిట్. ఎన్ని ఉంటాయి? ఇరవై ఉంటాయి. ఇరవై ఇంటూ నూట ఇరవై ఇరవై ఐదు, ఇరవై ఇంటూ నూట ఇరవై ఐదు రూపాయలు. పది చాలు అంటే ఇరవై వద్దు, పది చాలు అనుకుంటే కలర్ చాయిస్ ఏముండదండి. పది అంటే ఈ పది తీసి ఇచ్చేస్తాం, లేకపోతే ఈ పది తీసి ఇచ్చేస్తాం. ఓకేనా? మళ్ళీ నాకు ఇదొద్దు అదొద్దు అదొద్దు అంటే అవ్వదు. అట్లాగా బ్యాక్ బ్యాక్ తీసుకోండి, one twenty five best price. లేదు పది చాలు అనుకుంటే best price one thirty five rupees మాత్రమే. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఈ ఐటమ్ కూడా మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఓకేనా? సరే, శారీ సెక్షన్ లో ఫ్యాన్సీ వెరైటీస్ ఏంటో మీకోసం స్పెషల్ కళామందిర్ సిల్క్ లో కొత్త వెరైటీ అయితే తీసుకొచ్చేసాను. సో ఇది చాలా మందికి తెలుసు, ఈ ఐటమ్ కోసం చాలా మంది వెయిటింగ్ లో కూడా ఉన్నారు. ఎందుకంటే మనం ఇచ్చిన ప్రైస్ అలా ఉందన్నమాట. సో ఈ రోజు మీకోసం బ్యూటిఫుల్ మరొక స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో తీసుకొచ్చేసాను. సో దీంట్లో కొత్త ఇంకా ఏం క్రియేట్ చేపించానంటే బ్లౌజ్ కాన్సెప్ట్ ఇంకా స్పెషల్ గా చేపించా, ప్రైస్ ఇంకా తగ్గించా. సో చూడండి, చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది. కలంకారీ శారీస్ లో న్యూ అప్డేట్ మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. శారీ మొత్తం కూడా హెవీ పళ్ళు, శారీ మొత్తం కూడా హెవీ డబల్ బార్డర్ డిజైన్ చూడండి, నెమలి వస్తుంది ప్లస్ జెరీ బార్డర్ వస్తుంది. సో దీంట్లో నెక్స్ట్ అప్డేట్ నేను ఇంకా స్పెషల్ గా ఏం రెడీ చూపించేసానంటే మీకోసం స్పెషల్ హెవీ బ్లౌజ్, ఇంత ముందు కన్నా ఇంకా స్పెషల్ బ్లౌజ్ అయితే రెడీ చేయించేసా చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది అనమాట హెవీ బ్లౌజ్. సో ఇలాంటి హెవీ బ్లౌజ్ మీరు జస్ట్ మార్కెట్ లో జనరల్ గా వర్క్ చేయించుకోవాలనుకుంటే మీరు చెప్పండి కస్టమర్లకి, అంటే జనరల్ గా మీరు ఇంటి దగ్గర అమ్ముతా ఉంటారు కదా, అమ్మే వాళ్ళకి మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి, అమ్మ ఇలాంటి వర్క్ చేయించాలంటే ఇంటి దగ్గర మీకు ఎంత తీసుకుంటారు, ఈజీగా ఐదు ఆరు వందలు తీసుకుంటారు, ఇంకా ఎక్కువే తీసుకుంటారు అని చెప్పాలి. నేను మీకు చీర జాకెట్ ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్నాను ఇలా అద్రిపోయే స్పెషల్ ప్రైస్ లో అని చెప్పండి. ఇంతకు నేనేం ప్రైస్ లో ఇస్తున్నాను అనుకుంటున్నారా? సో చూడండి, సిక్స్ కలర్స్ కాంబినేషన్ చూడండి, సిక్స్ కలర్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి, చాలా సూపర్ గా ఉంటుంది. ఈ రోజు మీకోసం స్పెషల్ బాక్స్ ప్యాకింగ్ లో అయితే రెడీ చేసేసాము. Just today special offer price మీకోసం ఫోర్ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే, నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే ఇచ్చేస్తున్నాను. ఎంత వరకు వీలైతే అంతవరకు మంచి లాభమే తీసుకొని అమ్మండి. ఇవన్నీ కూడా మీకోసం తయారు చేయించిన స్పెషల్ డిజైన్స్ స్పెషల్ ధరలో మీకైతే అందిస్తున్నాను. So just four sixty nine rupees మాత్రమే. నెక్స్ట్ మరొక ఐటమ్ చేసేస్తున్నాను.
రెడీ వెళ్ళిపోవాలి.
సో సూపర్ ఐటమ్, ఈ ఐటమ్ ఈసారి మీకోసం ఒక మంచి ఆఫర్ ప్రైస్ లో తీసుకొచ్చేసాను. సో చూడండి, శారీ మొత్తం కూడా శారీ మొత్తం కూడా కంటిన్యూ కట్ వర్క్ వస్తుంది అనమాట. కంటిన్యూ కట్ వర్క్ వస్తుంది, స్టోన్ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా బెర్లిన్ జార్జెట్ అంటారు. ఈ ఐటమ్ అంతా కూడా బెర్లిన్ జార్జెట్ అంతా కూడా కొత్త క్లాత్, కొత్త వెరైటీ కాన్సెప్ట్ అన్నమాట. సో ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో అయితే రెడీ చేసేసాను. ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, మొత్తం కూడా స్పెషల్ ఆఫర్ ప్రైస్. ఇంత మంచి స్పెషల్ శారీకి మరి స్పెషల్ డిజైన్ లేకపోతే ఎలాగా? మరి ఇంత మంచి స్పెషల్ శారీకి స్పెషల్ డిజైన్ బ్లౌజ్ లేకపోతే ఎలాగా? చూడండి, మంచి heavy sequence special design blouse, digital special అన్నమాట. చాలా స్పెషల్ గా ఉంటుంది మీకోసం ఈ రోజు. చాలా చిన్న సెట్ అండి, చిన్న మ్యాచింగ్, ఆరు రంగుల మ్యాచింగ్. సో ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో రెడీగా ఉంది. Just today special offer price three ninety five rupees మాత్రమే. కేవలం ఈ రోజు నేను మీకు అందిస్తున్న ఈ బ్యూటిఫుల్ ఐటమ్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. సో ఈ రోజు నుంచి మీకు నేను చూపించే ప్రతి ఐటము, నా దగ్గర నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీకు చాలా స్పెషల్ గా ఉంటుంది. చాలా స్పెషల్ ధరలు ఉంటాయి, చాలా స్పెషల్ వెరైటీ ఉంటుంది. మార్కెట్ తో ఎక్కడ తిరిగినా ఎంత వెతికినా దొరకని కొత్త కలెక్షన్ ఈ రోజు మీ ముందుకైతే తీసుకొచ్చేస్తా. సో చూడండి, జస్ట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరొక ఐటమ్ చూసా.
సూరత్ ట్రిప్ గురించి చెప్తాను అన్న.
ఎస్ ఎస్ సూరత్ ట్రిప్ గురించి చెప్తాను కదా. సో సక్సెస్ఫుల్ గా ఇదే తీసాం, సక్సెస్ఫుల్ గా మన సూరత్ ట్రిప్ అయితే కంప్లీట్ చేసాం. ఈసారి మాత్రం చాలా వరకు మంచి కలెక్షన్ అయితే రెడీ చేశాను. అయితే దీంట్లో ఒక స్పెషల్ ఉంది. ఏంటి స్పెషల్ అంటే, సో ఈసారి స్పెషల్లో మాత్రం చాలా వరకు అన్ని కూడా మన స్పెషల్ శారీసే ఉంటాయి. అంటే డిజైన్, కలర్స్, డైయింగ్ అన్ని మనం రెడీ చేయించిన శారీసే ఉంటాయి. సో ఈ శారీస్ మీకు మార్కెట్లో ఎక్కడా దొరకవు. ఎందుకంటే డైరెక్ట్ గా మనం వీవర్స్ దగ్గర నుంచి ఆ ఫ్యాబ్రిక్ మనం సెలెక్ట్ చేసుకొని, డిజైన్స్ సెలెక్ట్ చేసుకొని అన్ని కూడా మన షాపు బ్రాండ్ పేరుతోనే వస్తాయి. అన్ని కూడా మన షాప్ బ్రాండ్తోనే వస్తాయి. ఈ డిజైన్స్ కావాలంటే మీరు ఖచ్చితంగా మా దగ్గర రావాల్సింది. బయట ఒకవేళ ఏమైనా దొరికింది అంటే మాత్రం ఖచ్చితంగా అది మన నుంచే బయటికి వెళ్ళింది అని అర్థం. సో అట్లాంటి స్పెషల్ శారీస్ అయితే ఈసారి చాలా రెడీ చేయించాను. అన్ని కంప్లీట్ గా ఆన్లైన్ స్పెషల్స్ అన్నమాట. సో హ్యాపీగా ఈజీగా అమ్మొచ్చు. సో సూరత్ ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం దయచేసి ఒక అడ్రస్ చెప్తాను, అక్కడికి మాత్రం వెళ్ళొద్దు. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, వెళ్ళే వాళ్ళని ఎవరు ఆపలేరు కదా. అది ఎక్కడికి అనేది రేపు మీకు ఒక వీడియో రిలీజ్ చేస్తా, ఒక షార్ట్ రిలీజ్ చేస్తా. ఆ మార్కెట్కి మాత్రం వెళ్ళొద్దు, అక్కడికి వెళ్తే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. సో అది ఏంటనేది నేను మీకు షార్ట్ రూపంలో రిలీజ్ చేస్తా, అది ఏం మార్కెట్, అక్కడికి ఎందుకు వెళ్ళకూడదు అనేది. ఓకేనా? నెక్స్ట్ ఒక ఐటమ్ చూపిస్తా, నెక్స్ట్ ఇంకో సంగతి కూడా చెప్తాను. నెక్స్ట్ వచ్చేసరికి మసాలా మ్యాజిక్. సో చూడండి, ఈ మ్యాజిక్ ఎలా ఉంటుందంటే మీరు సింపుల్ గా మసాలా తినేసి ఎంత హ్యాప్స్ బాగుందో అని అనుకుంటారు కదా, అట్లాగే ఇది కూడా సింపుల్ గా అలా సేల్ చేసేసి ఎంత మంచి లాభం వచ్చిందో అనుకుంటారు. సో అలాంటి మసాలా మ్యాజిక్ ఐటమ్ అనమాట. సో చూడు, కంప్లీట్ గా స్పెషల్ డిజిటల్ తో ఈ రోజు అయితే మీ ముందుకే తీసుకొచ్చేసాను. సో శారీ చూడండి ఎంత స్పెషల్ ఉంటుందో, flowers, digitals, pure zari border తో మంచి సీక్వెన్స్ తో. సో చూడండి ఈ శారీ మొత్తం కూడా చాలా సూపర్ గా ఉంటుంది. మరి ప్రైస్ అంటారా, మీరు చూస్తున్న store Surat Bombay discount store, price మాత్రం చాలా స్పెషల్ గానే ఉంటుంది, నో డౌట్. మీరు నమ్మకంతో ఒకసారి మన స్టోర్ అయితే విజిట్ చేయండి. సో మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, మనకి ఎక్కడ బ్రాంచెస్ అనేవి లేవు. సో చాలా మంది అంటున్నారు, అన్న మీ షాప్ ఇంకోటి ఉందంట కదా, మీ షాప్ లోకల్లో ఏడన్నా ఓపెన్ చేశారా, లేకపోతే విజయవాడలో ఓపెన్ చేశారా, లేకపోతే వేరే ఊర్లో ఓపెన్ చేశారా అని అడుగుతున్నారు. మాకు ఎక్కడ బ్రాంచెస్ లేవండి, మాది ఒకే ఒక షాప్ ఉంది, అది కూడా గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంది. దయచేసి మీరు స్టోర్ కు వెళ్లే ముందు ఏం షాప్ కు వెళ్తున్నాం అనేది బోర్డు చెక్ చేసుకోండి. అంటే షాప్ కు అయితే పేరు ఉంటుంది కదా, షాప్ అన్నాక బోర్డు లేకుండా ఏమి ఉండదు కదా. ఏ షాప్ లో అడుగు పెడుతున్నాము, Surat Bombay discount store board ఇదేనా కాదా, ఒకసారి ఆ బోర్డు చూపిస్తారండి. మీరు షాప్ లోకి అడుగు పెట్టేటప్పుడు ఆ బోర్డు ఉందా లేదా చెక్ చేసుకోండి ఒకసారి. మన స్టోర్ ఎంట్రన్స్ వచ్చేసరికి ఇలా ఉంటుంది, ఇట్లా బోర్డులు ఉంటాయి, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. మీరు షాప్ లోపలికి అడుగు పెట్టేటప్పుడు ఈ షాపు బోర్డు ఉందా లేదా చెక్ చేసుకోండి. సో చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు అడ్రస్ గురించి, షాప్ గురించి. మీరు ఖచ్చితంగా లోపలికి అడుగు పెట్టేటప్పుడు ఈ షాప్ లో పెడుతున్నామా లేదా బోర్డు చెక్ చేసుకోండి. అలాగే ఇక్కడ కూడా ఉంటుంది, ఇదిగోండి బోర్డు, ఇట్లా మన షాప్ దగ్గర ఉంటుంది అనమాట. వేసే షట్టర్ వేసి. సో చాలా మంది కన్ఫ్యూజ్ అయ్యామన్నా ఎక్కడో తీసుకున్నాము అడ్రస్ దొరకలేదు అంటారు. అడ్రస్ గురించి అయితే గూగుల్లో వెతకచ్చు, ఈజీగా ఉంటుంది. సో ఇంకా కన్ఫ్యూజ్ ఉంటే మా నెంబర్ ఉంటుంది, హెల్ప్ లైన్ నెంబర్, దానికైనా చేయొచ్చు. సో ఒకసారి స్టోర్ విజిట్ చేసేటప్పుడు లోపల అడుగు పెట్టేటప్పుడు అదే స్టోరా కాదనేది ఒకసారి చెక్ చేసుకోండి. సో చాలా మంది ఏంటంటే మీ స్టోర్ అనుకోని ఎక్కడో తీసుకున్నామన్నా తర్వాత మీ స్టోర్ కాదని తెలిసింది, మాకు ఐటమ్ మంచిగా దొరకలేదు, ప్రైసెస్ ఎక్కువ పడ్డాయని మమ్మల్ని అంటూ ఉంటారు. సో అది ఖచ్చితంగా మీకు చెప్తున్నాను, మీరు స్టోర్ లోకి అడుగు పెట్టేటప్పుడు మాత్రం చెక్ చేసుకోండి, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి వెళ్తున్నామా, ఎక్కడికి వెళ్తున్నాం. ఫోన్ అయితే మాకే చేస్తున్నారు, అడ్రస్ కూడా మాకే పెడుతున్నారు, ఏదైనా ఇబ్బంది ఉన్నా మాకే పెడుతున్నారు, కానీ స్టోర్ మాత్రం వేరే దానికి వెళ్ళామని చెప్తున్నారు. సో కొంచెం చెక్ చేసుకోండి, ఓకేనా. మాకు ఎక్కడ బ్రాంచెస్ అయితే లేవు. సో టుడే మసాలా మ్యాజిక్ మీకోసం రెడీ చేశాను, just three seventy five rupees మాత్రమే, కేవలం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే ఈ బ్యూటిఫుల్ ఐటమ్ మీకోసం అయితే తీసుకొచ్చేసాను. నెక్స్ట్ చెప్పే కదా, ఈ రోజు టుడే ఎండింగ్ లో కాటన్ స్పెషల్స్ కూడా ఉన్నాయి, అస్సలు మిస్ చేస్తారు. చాలా మంది ఈ డిజైన్ కోసం, ఒక అమ్మాయి అయితే పాపం పర్టికులర్ గా ఈ డిజైన్ పెట్టింది, లేదనేసరికి చాలా బాధపడింది. సో ఈ డిజైన్ మళ్ళీ రీస్టాక్ చేస్తానమ్మా. సో ఈసారి ఒకటి కాదు రెండు సెట్స్ బుక్ చేసుకో, ఓకేనా. సో మనీ కూడా నేను బ్యాక్ చేసేసాను, ఈ డిజైన్ లేదనేసరికి కొంచెం ఫీల్ అయింది. సో ఇప్పుడైతే ఫుల్ స్టాక్ వచ్చింది, తొందరగా అయితే తీసేసుకోండి. ఒకటి కాదు రెండు, అదే చెప్తాము, కొంచెం తొందరగా మీరు ఫాస్ట్ గా ఆర్డర్ పెట్టాలా, కొంచెం ఫాస్ట్ గా పేమెంట్ చేయాలా, మేము ఫాస్ట్ గానే పంపిస్తాము. ఆ మేము బిల్లు పెట్టిన ఎప్పుడుకో తర్వాత పేమెంట్ చేసి అప్పుడు ఆ స్టాక్ అయిపోయింది అంటే ఎట్లా, మేము మాత్రం ఏం చేయగలుగుతాం చెప్పండి. సో చూడండి ఎందుకు దీని అంత స్పెషల్ అంటే Maheshwari silk saris. So చాలా మంది సిస్టర్స్ ఈ రోజు కూడా వీడియోలో నన్ను కామెంట్ చేశారు, మహేశ్వరి సిల్క్ శారీస్ తెప్పించండి అన్న అని. వస్తూనే ఉంటాయి, ప్రత్యేకంగా తెప్పించేది ఏం లేదు, ఎప్పుడు అవైలబుల్ గా ఉంటూనే ఉంటాయి ఐటమ్ మన దగ్గర. సో చూడండి, Maheshwari special silk saris. So super గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ మీకోసం స్పెషల్ ఆఫర్ లో ఇస్తాను. సో చూడండి, చాలా బ్యూటిఫుల్ ఐటమ్. సో దీనికి ఎందుకు ఇంత క్రేజ్ అంటే, సో మార్కెట్ లో రిటైల్ లో మాత్రం చాలా బీభత్సమైన ప్రైస్ అమ్ముతున్నారు. సో ఎందుకు అమ్ముతున్నారు అంటే ఇది క్వాలిటీ మంచిగా ఉంటుంది, ప్రైస్ చాలా అమ్మచ్చు, ఆ ప్రైస్ కి అమ్మచ్చు, క్వాలిటీ మంచిగా ఉంటుంది, డిజైన్ మాత్రం కొన్ని మీ దగ్గర కొన్ని వందల రకాలు ఉన్నాయి, డిజైన్స్ కలవు అనమాట వాటితో. సో మహేశ్వరి సెల్ స్పెషల్ శారీస్ మీకోసం. బ్లౌజ్ చూసారా, కాంట్రాస్ట్ ఎంత స్పెషల్ గా ఉందో, ఫుల్ స్పెషల్ గా ఉంది కదా. సో కలర్స్ కాంబినేషన్స్ కూడా చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది. సో మీరు మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. సో నేను సూరత్ వెళ్ళిన తర్వాత మీకు రాబోయే అప్కమింగ్ లంగావోని sets, upcoming heavy work saris, upcoming fancy saris అవన్నీ కూడా మీకు వీడియో రూపంలో అప్లో అప్లోడ్ చేశాను షార్ట్స్ వీడియోలో. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వర్క్ శారీస్ కోసం అసలు నేను ఎంత దూరం వెళ్ళానో, సూరత్ నుంచి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఇంకా ట్రావెల్ చేసి మీకోసం వర్క్ స్పెషల్ శారీస్ స్పెషల్ ప్రైసెస్ లో అయితే పట్టేశాను. సో చూడండి, అవన్నీ షార్ట్స్ రూపంలో రిలీజ్ చేస్తాను. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అన్ని విధానంగా వాచ్ చేయండి. సో అంతేకాకుండా మీకు ముఖ్యంగా సూరత్ గురించి చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఎవరు ఏంటి అనేది అక్కడ ఏమీ తెలియకుండా మాత్రం దయచేసి వెళ్ళొద్దు. సో నిన్న కూడా ఒక ఒకరు ఫోన్ చేశారు, నేను సూరత్ లో ఉన్నాను అని తెలుసుకొని ఒకరు ఫోన్ చేశారు, వాళ్ళు నా దగ్గరికి వచ్చారు. నేను వాళ్ళకి క్లియర్ గా కూడా చెప్పా, అన్న ఇక్కడ ఏమీ అవ్వదు, పని అవ్వదు. ఒకటి, ఎవరు తెలియకుండా వస్తే పని అవ్వదు, ఖచ్చితంగా తెలిసిన వాళ్ళు ఉండాలి, మంచి ఏజెంట్ ఉండాలా. సో అప్పుడు మాత్రమే అడుగు మీరు ఇక్కడ పెట్టాలా. సో పాపం అతను వచ్చాడు, పాపం చాలా ఫీల్ అయ్యాడు, టైం కూడా వేస్ట్ అయింది, వెళ్ళిపోయాడు. మీకు కూడా చెప్తున్నాను, ఖచ్చితంగా ఒక ప్రాపర్ అనేది ఉంటేనే వెళ్ళండి, వెళ్ళి మాత్రం ఇబ్బంది పెట్టద్దు. అదేంటి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఇక్కడ షాప్ ఉంచుకొని మరి వెళ్తే వెళ్ళండి అని చెప్తున్నారు అంటున్నారా? సో వెళ్ళండి, ఏం లేదు. మూడు వేలు ఉంటే ట్రైన్లో వెళ్ళొచ్చు, పదివేలు ఉంటే మీరు చక్కగా ఫ్లైట్ లో కూడా వెళ్ళొచ్చు. కానీ వెళ్ళిన తర్వాత అసలు ఎక్కడ ఎలా కొనాలి, ఎవరి ద్వారా కొనాలి, ఏం ఐటెం కొనాలి, ఒకవేళ కొనిన ఐటెం అదే ఐటెం రాకపోతే ఏం చేయాలి, ఒకవేళ వచ్చిన స్టాక్ సగం మిగిలిపోతే ఏం చేయాలి, మీరు ఒక ఐటెం సెలెక్ట్ చేస్తే వాళ్ళు ఇంకో ఐటెం పంపిస్తే ఏం చేయాలి, వీటన్నిటికీ ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ ఉంటుంది. సో వందలో తొంభై మంది దాకా అక్కడికి వెళితే వ్యాపారం క్లోజ్ చేసేసిన వాళ్ళే, వ్యాపారం ఆపేసిన వాళ్ళే, ఇబ్బంది పడ్డోళ్లే ఉన్నారు తప్పితే చాలా మంది మాత్రం ఇబ్బంది పడేవాళ్లే. సో దయచేసి అర్థం చేసుకోండి, మీకు వెళ్ళాలనిపిస్తే వెళ్ళండి, లేదు నేను సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంది, మీకోసం సూరత్ ప్రైస్ ఇస్తాను అని మీరు నమ్మితే మా స్టోర్కి రండి, అని నమ్మితే మీరు మా స్టోర్కి రండి. Surat Bombay discount store Guntur city market లో ఉంటుంది. వ్యాపారం అంటే నమ్మకం, సో ఖచ్చితంగా నమ్మకంతో మా స్టోర్ విజిట్ చేయండి. ఎందుకు విజిట్ చేయాలనేది కూడా మీకు నెక్స్ట్ లో చెప్తాను. సో అక్కడ ఏం ప్రైసెస్ మాకు దొరుకుతుంది, ఏం ప్రైసెస్ మీకు దొరుకుతుంది కూడా చెప్తాను ఈ వీడియోలోనే. సో చూడండి, టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి five twenty nine Maheshwari silk Challenging price, record price breaking ఇస్తున్నా ఫైవ్ ట్వంటీ నైన్ రూపీస్, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. సో నెక్స్ట్ మరొక స్పెషల్ బ్యూటిఫుల్ జెమ్స్ ఐటమ్ ఉంది, చూద్దాం. మీకోసం జెమ్ అండి, జమ్ము లాగా ఉంటుంది ఐటమ్. ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా లేటెస్ట్ ఫ్యాబ్రిక్, దీన్ని ఐస్ క్రీమ్ క్రేప్ అంటారు. సో చాలా సూపర్ గా ఉంటుంది. ఇదిగోండి వర్క్ చూడండి, చాలా బ్యూటిఫుల్ వర్క్ అన్నమాట. కట్టు వర్క్ చాలా సూపర్ గా ఉంటుంది. శారీ అంతా కూడా చూడండి ఎంత హెవీ బంచెస్ వచ్చినాయో, శారీ మొత్తం కూడా సూపర్ గా ఉంటుంది ఐటమ్. సో ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో నేనైతే రెడీ చేసేసాను శారీ మొత్తం కూడా. సో దీంట్లో ఇంకా స్పెషల్ ఏంటి అంటే కలర్ మ్యాచింగ్. కలర్ మ్యాచింగ్ చాలా స్పెషల్ కలర్ మ్యాచింగ్ అనమాట. సో మీరు ఎన్ని రకాల శారీస్ ఉన్నా కానీ ఇలాంటి కలర్ మ్యాచింగ్ మాత్రం మీకు దొరకదు. చూడండి మంచి ఫ్యాన్సీ కలర్స్ మ్యాచింగ్ మీకోసం టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కూడా రెడీ చేసేసాను. Just four fifty nine rupees మాత్రమే, కేవలం నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూడండి మంచి స్పెషల్ కలర్ మ్యాచింగ్ అనమాట. సో మీకు నెక్స్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేస్తాను. సూరత్ లో ఒక మార్కెట్ కి నేను వెళ్ళొద్దు అని చెప్పాను కదా, అది ఏ మార్కెట్ కి వెళ్ళొద్దో కూడా చెప్తాను. సో అలాగే మీరు సూరత్ కనుక వెళ్తే మీరు మార్కెట్ కి వెళ్లే ముందు బయట జనాలు చాలా మంది ఉంటారు, రండి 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 మేము చూపిస్తాం మేము చూపిస్తాం. దయచేసి వాళ్ళ దగ్గరికి అస్సలు వెళ్ళొద్దు, వాళ్ళంతా కూడా మోసం చేసేవాళ్ళే. సో మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్తగా వందకి వంద పర్సెంట్ సేఫ్ గా ఉంటేనే వెళ్ళండి, ఓకేనా? సో నమ్మకం ఉంటే మా స్టోర్కి రండి. ఎందుకు రావాలని ఇప్పుడు చెప్తా చూడండి, చిన్న పాయింట్. ఒక స్టోర్కి ఒక షాప్కి వెళ్ళాం, ఒక ఇంటికి వెళ్ళాం, ఒక షాప్కి. సో అక్కడ ఒక ఐటమ్ మేము సెలెక్ట్ చేసాం. సో మేము బల్క్ గా తీసుకుంటాం. బల్క్ అంటే సపోజ్ ఇప్పుడు మీకు ఓపెన్ చేసిన శారీ ఉంది, ఇది మంచిగా ఉంది, మంచిగా పోయిద్ది అని మాకు నమ్మకం ఉంటే దగ్గర దగ్గరగా మూడు వందల చీరలు, నాలుగు వందల చీరలు, ఐదు వందల చీరలు అయినా మేము తీసుకుంటాము. సో అదే ఐటము అప్పుడే మేము అదే ఐటమ్ కొన్ని సెలెక్ట్ చేసాము. మాకు ప్రైసెస్ రాసిన ఒక లిస్ట్ ఇస్తారు, ఆ లిస్ట్ ప్రకారం మేము ప్రైసెస్ అవి చూసుకుంటాము. ఓకే. సో దాని తర్వాత మేము గోడౌన్కి వెళ్ళాం. అంటే గోడంలో ఇంకేమైనా ఐటమ్ ఉందో ఒకసారి చెక్ చేద్దాం. లాట్ కలెక్షన్ అంటారు కదా, ఏదైనా స్టాక్ మిగిలి ఉన్నదో ఏదైనా ఉంటే తక్కువలో ఇస్తారు, మనం తక్కువకి ఇమ్మచ్చు. అలా ఐటమ్ గోడౌన్కి వెళ్ళొచ్చాం. వెళ్ళొచ్చిన తర్వాత నెక్స్ట్ మేము అబ్జర్వ్ చేసిందంటే ఇంకో కస్టమర్ ఉన్నారు. మేము అటు గోడౌన్ నుంచి వస్తున్నాము, మాకు త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ రాశాడు, ఫుల్ జిఎస్టీ, జిఎస్టీ అయితే ఫుల్ ఉంటుంది. సో మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే వాళ్ళకు కూడా అది వాడు ఏం రేట్ చెప్తున్నాడా అని చూస్తున్నాం. సో అది వాళ్ళకి త్రీ సిక్స్టీ ఫైవ్ జిఎస్టీ అని చెప్తున్నాడు. అంటే చిన్న వ్యాపారస్తులు అంటే నాకు తెలిసి ఒక రెండు సెట్లు నాలుగు సెట్లు కొంటారు. ఎందుకంటే వ్యాపారం సూరత్ లో కూడా ఇప్పుడు ఎవడు వదిలిపెట్టుకోవట్లా, చిన్న వ్యాపారం వచ్చినా వాళ్ళు చేస్తున్నారు. యాక్చువల్గా ఒక లక్ష రెండు లక్షలు కావాలంటే జనరల్ వ్యాపారస్తులు అందరూ ఇట్లాంటి మాలాంటి షాపులకు వచ్చి జనరల్ కొనుక్కుంటారు. సో బెస్ట్ ప్రైసెస్ కి ఇస్తాము. సో అక్కడ దాకా money waste, time waste, travelling waste, general గా వస్తుంటారు. కానీ సూరత్ లో ఇప్పుడు ఏంటి, ఒక లక్ష రెండు లక్షలు కావాలన్నా వెళ్తారు. కానీ వెళితే మాత్రం మీకు ఖచ్చితంగా మీరు మోసపోతారు. లక్ష రెండు లక్షల గురించి వెళ్తే ఖచ్చితంగా మోసపోతారు. అక్కడికన్నా బెస్ట్ ప్రైస్ మా దగ్గరే మీకు దొరికింది. సో చూడండి three twenty five three twenty twenty five నేను తీసుకున్నా, త్రీ సిక్స్టీ ఫైవ్ జిఎస్టీ చెప్తున్నాడు, నలభై ఐదు రూపాయలు తేడా ఉంది. ఈజీగా నలభై ఐదు రూపాయలు తేడా ఉంది. నలభై ఐదు రూపాయలు ప్లస్ Travelling charge, time, so అక్కడ మీకు ఇంకా మనీ వేస్టేజ్ అంటే రూమ్స్ కానీ దానికి కానీ దీనికి కానీ ఫుడ్ కానీ ఎంత పడుతుంది, ఈజీగా ఒక టెన్ ఫిఫ్టీన్ రూపీస్ వేసుకోండి. అంటే చీరకి మీకు యాభై ఐదు రూపాయల నుంచి అరవై రూపాయల దాకా మీకు డిఫరెన్స్ వచ్చేస్తుంది. సో ఇప్పుడు మేమున్న పరిస్థితులు వ్యాపారంలో ఇంత కాంపిటీషన్ లో ఒక శారీ మీద యాభై అరవై రూపాయలు వేసుకునే పరిస్థితి ఎక్కడా లేదు. సో అది మీ అందరికీ తెలుసు, ఎంత జెన్యున్ గా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఉందో, ఎంత జెన్యున్ గా ఆఫర్స్ ఇస్తున్నామో మీ అందరికీ తెలుసు. సో మరి ఒక చీర మీద యాభై అరవై రూపాయలు లాభం వేసిన పరిస్థితి అయితే ఇప్పుడు అస్సలు లేదు. So twenty twenty five rupees item ను బట్టి పది రూపాయలు, ఐటమ్ ను బట్టి ఐదు రూపాయలు వేసుకొని కూడా కొన్ని ఐటమ్స్ పెడుతున్నాం. Welcome item అంటాం. ఏం చేస్తాం, కొన్ని ఐటమ్స్ తక్కువకు చూపియాలా తప్పదు, చూపిస్తున్నాం. ఐదు రూపాయల లాభంతో కూడా కొన్ని వ్యాపారాలు చేస్తున్నాం. అది డైలీ వేర్ ఐటమ్ ఉంటుంది. సో దాంట్లో అంత మించి కూడా ఎక్కువ కూడా తీసుకోలేము. ఐదు రూపాయలు, పది రూపాయలు, పదిహేను, ఇరవై రూపాయలు ఇదే నడుస్తుంది అంతా కూడా. సో అయితే ఇప్పుడు మీరు అక్కడికి సూరత్ వెళ్ళినా ఎంత లాస్ అయ్యారు, యాభై ఐదు రూపాయలు తేడా. ఇక్కడ మేము ఇరవై ఇరవై ఐదు రూపాయలు పదిహేను రూపాయల లాభంతో మేము ఇచ్చేస్తున్నాం. సో మరి ఇక్కడే మీకు నలభై రూపాయలు సూరత్ వెళ్ళి నలభై రూపాయలు పెట్టి ఎక్కువ కొనుక్కుంటారా, లేదు మా స్టోర్ తో నమ్మకంతో మా సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ కి వచ్చి బెస్ట్ ప్రైస్ తీసుకువెళ్తారా? చాయిస్ అయితే మీరే డిసైడ్ చేసుకోండి. ఖచ్చితంగా మేమేం చెప్తాం, అప్పుడప్పుడు సూరత్ ప్రైస్ లో ఇస్తాము అని చెప్తాం కదా, సూరత్ ప్రైస్ కన్నా కూడా కొన్ని తక్కువకి ఇస్తాం. మాకు వస్తాయి, మాకు ఇస్తారు, మాకు వస్తాయి. ఎందుకు అంత గట్టిగా చెప్తామంటే సో మాకున్న రిలేషన్ ఎలా ఉంటుంది, మేము కొనే బల్క్ క్వాంటిటీ ఎలా ఉంటుంది, కొన్ని మేము తయారు చేయించుకునే డిజైన్స్ ఎలా ఉంటాయి, ఖచ్చితంగా మీకన్నా తక్కువ ధరకే మాకు వస్తే మీరు సూరత్ వెళ్ళి కొన్న కన్నా కూడా మేము కొన్ని ఐటమ్స్ తక్కువ ఇవ్వగలం, ఖచ్చితంగా ఇవ్వగలము. సో అది మేం కాదు, మా స్టోర్ విజిట్ చేసిన చాలా మంది చెప్తారు. సూరత్ వెళ్ళి వచ్చిన వాళ్ళు కూడా మా స్టోర్ చాలా మంది వచ్చిన తర్వాత అన్న ఇది సూరత్ లో మూడు వందలు ఉంటే నువ్వు రెండు డెబ్బైకి ఎలా ఇస్తున్నావు అని అడిగారు. సో ఖచ్చితంగా దొరుకుద్ది. మీరు ఏంటంటే నమ్మకంతో స్టోర్ విజిట్ చేయండి, వెళ్ళండి. ఎక్కడికి వెళ్ళినా మేము ఆపలేం కదా, మీరు ఎక్కడికి వెళ్తారో మాకు కూడా ఏం తెలియదు కదా. కాకపోతే జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. ఇంకొక ముఖ్యమైన విషయం ఉంది సూరత్ గురించి, అది కూడా మీకు ఈ రోజు వీడియోలో చెప్తాను. సో చూడండి, నెక్స్ట్ మరొక సూపర్ కలెక్షన్ అనమాట. సో దీనికి మాత్రం ఫుల్ క్రేజ్ ఉంటుందండి. పర్టిక్యులర్ గా ఈ ఐటమ్ మాత్రం చెప్తున్నాను, ఈ డిజైన్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అస్సలు ఛాన్స్ తీసుకోవద్దు, అసలు మిస్ చేసుకోవద్దు. ఇది ఫెస్టివల్ స్పెషల్ కలెక్షన్ అనమాట. సో శారీ అంతా కూడా ఇది ఒరిజినల్. దీనిలో తక్కువ రేటు కూడా వచ్చింది కదా మన దగ్గర, దీంట్లో రెండు వందల రూపాయలు కూడా వచ్చేసింది. ఇది ఒరిజినల్ అనమాట. సో అది కూడా మన దగ్గర తక్కువ రేట్లో కూడా ఉంటాయి. తక్కువ రేట్లో ఉంటాయి, ఎక్కువ రేట్లో ఉంటాయి, ప్యూర్ ఉంటాయి, ఇమిటేషన్స్ ఉంటాయి, పట్టు ఉంటాయి, ఫ్యాన్సీ ఉంటాయి, లంగాలు, జాకెట్లు, falls, linings, dress materials, inner wears, kids. Next వచ్చేసరికి మొత్తం two piece sets, three piece sets, bag items, పట్టు చీరలు, క్యాటలాగ్స్, ప్రతి ఒక్క ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. సో హ్యాపీగా స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి. దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ చూడండి, చాలా బాగుంటుంది.
ఇది బాక్స్ ప్యాకింగ్ జస్ట్ ఈ రోజు offer price two forty nine rupees మాత్రమే, just two forty nine rupees మాత్రమే. చూడండి కలర్స్ కూడా మస్తు ఉంటాయి అనమాట. సో ఇలాంటి ఐటమ్స్ కోసం చాలా మంది చిన్న వ్యాపారస్తులు చాలా మంది ఎదురు చూస్తుంటారు. సో చిన్న వ్యాపారస్తులు మాత్రం మాక్సిమం ఖచ్చితంగా చిన్న వ్యాపారస్తులైనా పెద్ద వ్యాపారస్తులైనా నమ్మకంతో ఒకసారి మా స్టోర్ విజిట్ చేయండి. ఖచ్చితంగా ఆ తర్వాత అన్ని స్టోర్లు మర్చిపోతారు. సో మా దగ్గర ఉండే కలెక్షన్ అలా స్పెషల్ గా ఉంటుంది, ధర కూడా మీకు స్పెషల్ గానే ఉంటుంది. Just two forty nine rupees ఓకేనా. నెక్స్ట్ మరొక ఆన్లైన్ స్పెషల్ ఐటమ్ ఉంది చూద్దాం. మరొక ఆన్లైన్ స్పెషల్ ఐటమ్, ఇది ఫ్లవర్ బ్యూటీ అంటారు ఐటమ్ పేరు. సో ఇన్స్టాలో కూడా మీరు చూసుంటారు, ఇది కొత్త ట్రెండింగ్ డిజైన్. ఇంకా ఒకవేళ చూసుంటారేమో, ఇంకా ఇంకా ఫుల్ పేజ్డ్ గా రాలేదు కొత్త డిజైన్, ఇంకా ఇన్స్టాలో కూడా అప్లోడ్ చేసి ఉండరు, ఇన్స్టా యూట్యూబ్ లో కూడా. సో బాగా ట్రెండ్ అయిపోయింది ఇది, ఎందుకంటే చాలా స్పెషల్ గా ఉంది చూడండి. డబుల్ ఫ్లవర్ వచ్చింది, త్రీ కలర్స్ కాంబినేషన్స్ తో వచ్చింది. ఐటమ్ మాత్రం చాలా స్పెషల్ గా అనిపించింది. సో ఈ రోజు రఫ్ అండ్ టఫ్ వాషబుల్ లో చాలా మంది ఇప్పుడు అంతా అందరూ హెవీ కోరుకుంటున్నారా, అంతా సింపుల్ గా ఉండాలా, క్లాస్ గా ఉండాలా, డీసెంట్ గా ఉండాలా, పెద్ద పెద్ద ఫంక్షన్స్ కూడా ఇలాంటి చక్కని క్లాస్ శారీస్ కట్టుకెళ్ళిపోతున్నారు. సో మీకు తొందరగా సేల్ అయిపోయే ఒక స్పెషల్ ఆన్లైన్ ఐటమ్ అనమాట. చూడండి బ్లౌజ్ కూడా సూపర్ గా ఉంటుంది. సో కాంట్రాస్ట్ వస్తుంది అనమాట, బార్డర్ ఏది వస్తే అది. సో సిక్స్ కలర్స్ కాంబినేషన్స్ ఒక మంచి బ్రాండెడ్ నుంచి ఒక మంచి ప్యాకింగ్ లో ఈ రోజు అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. సో ప్రైస్ వచ్చేసరికి టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో నేను మీకైతే అందించేస్తున్నాను సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉంటుంది అనమాట. సిక్స్ కలర్స్ కాంబినేషన్స్ తో రెడీగా ఉంది. So today online special price చాలా చాలా బెస్ట్. తొందరగా అమ్మేసేయండి, అందరికన్నా ముందుగా ఆన్లైన్ డిజైన్స్ మీరు ఇంటి దగ్గరే అమ్మేసేయండి, ఆన్లైన్ లో రాకముందే అమ్మేసేయండి. ఇలాంటి డిజైన్స్ మన దగ్గర చాలా ఉంటాయి. స్టోర్ విజిట్ చేయండి, ఇంకా చాలా చూడొచ్చు. సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ మీకోసం. Next any time any time మన దగ్గర కాటన్ శారీస్ దొరుకుతాయి అని మనం చాలా సార్లు చెప్పాము. ఎనీ టైం రండి, ఎనీ సీజన్ రండి. కొంతమంది కాటన్ శారీస్ మెయింటైన్ చేస్తారు, ఎండాకాలం మెయింటైన్ చేస్తారు, తర్వాత అట్లా ఉండదు మన దగ్గర. Any time cotton saris special designs కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. సో ఈ రోజు ఓపెన్ చేసిన పార్సిల్లో నుంచి రెండు, మొత్తం నాలుగు డిజైన్స్ ఓపెన్ చేసాం కాటన్ శారీస్ కొత్తవి. దాంట్లో నుంచి మీకు రెండు వెరైటీస్ ఈ రోజు చూపిస్తాను. బ్రష్ కాటన్, సో చూడండి. సో దీని గురించి మళ్ళీ మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలా, మనమైతే కంటిన్యూగా ఫైవ్ ఇయర్స్ నుంచి అమ్ముతున్నాం స్పెషల్ ఐటమ్ బ్రష్ కాటన్. చాలా చాలా సూపర్ గా ఉంటుంది. సో అట్లాగే బ్లౌజ్ కూడా మంచి స్పెషల్ బ్రష్ డిజైన్ అయితే వస్తుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కూడా నేను మీకైతే అందించేస్తాను. కలర్స్ కాంబినేషన్ చూడండి, ఇది కొత్త వాల్యూమ్ అనమాట. సో బ్రష్ కాటన్ లో ఇంత ముందు చాలా వాల్యూమ్స్ అయితే వచ్చేసినాయి, అవి అమ్మేసాము. ఇప్పుడు కొత్త వాల్యూమ్ అయితే మీకోసం రెడీ చేసేసాము. చూడండి, brush paint two already one వచ్చేసింది, అమ్మేసాము. దీంట్లో బ్రష్ పెయింట్ టూ అనమాట. చూడండి డిజైన్స్ చూడండి, మొత్తం పదే వచ్చేది, పది వస్తాయి, మొత్తం పది వస్తాయి, పది డిజైన్స్. సో చూడండి పది వచ్చేసినాయి, పది డిజైన్లు మీకోసం స్పెషల్ గా చూపించేస్తాను. సో ప్రైస్ కూడా ఇప్పుడు ఒక బ్యూటిఫుల్ ప్రైస్ చెప్తా చూడండి. బ్రష్ కాటన్ ఈ రోజు మీకోసం. సో ఇప్పుడే ఓపెన్ చేసాము. దీని ప్రైస్ ఇలా సెట్ తీసుకోవాలండి. పది రంగులు తీసుకున్న వాళ్ళకి brush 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 just ఈ ఐటమ్ వచ్చేసరికి ఒక్క నిమిషం అండి, అంతే లైన్ లో ఉండండి. Two days special offer price ఇస్తాం మీకు ఈ రోజు త్రీ వన్ ఫైవ్, కేవలం మూడు వందల పదిహేను రూపాయలు మాత్రమే. బ్రష్ పెయింట్ అదిరిపోయింది. ఇంతకుముందు త్రీ థర్టీ త్రీ ఫార్టీ దాకా ఉంది. ఇప్పుడు ప్రైస్ బ్రేకింగ్ లో మీ ముందుకైతే తీసుకొచ్చేసాను, జస్ట్ మూడు వందల పదిహేను రూపాయలు మాత్రమే. సో అసలు మిస్ చేసుకోవద్దు, చాలా స్పెషల్ హాట్ వెరైటీస్ గురు. నెక్స్ట్ ఇంకొక వర్క్ ఐటమ్ ఉంది చూద్దాం. సో నెక్స్ట్ చూడండి మరొక special cotton work item. So చాలా మంది డౌట్ ఉంది కదా, కాటన్ శారీస్ ఇప్పుడు తీసుకెళ్తే అమ్మగలమా అని. హండ్రెడ్ పర్సెంట్ అమ్ముతారు. ఫెస్టివల్ సీజన్ ఉంది, ఖచ్చితంగా మ్యారేజ్ సీజన్ ఉంది, ఫెస్టివల్ సీజన్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా అమ్ముతారు. మేము అమ్ముతున్నాం అంటే ఏంటి, మీరు అమ్ముతున్నారు అని. మీరు అమ్మకపోతే మేము కొత్త కొత్త వెరైటీస్ ఎట్లా తీసుకొస్తాము? సేల్ లేకపోతే, సేల్ ఉండబట్టే కదా కొత్త కొత్త క్రియేషన్ తెస్తున్నాం, కొత్త కొత్త డిజైన్స్ తెస్తున్నాము. సో మరి ఎంతమంది అమ్మగలింది, మీరెందుకు అమ్మలేరు? ఖచ్చితంగా అమ్ముతారు. ఒక సెట్ పెట్టి చూడండి. సో చూడండి, ఈ రోజు మీకోసం వర్క్ చూడండి, మొత్తం కూడా స్పెషల్ వర్క్ అన్నమాట. ఖచ్చితంగా ఫుల్ వర్క్ వస్తుంది మొత్తం శారీ అంతా కూడా. బ్లౌజ్ కూడా వస్తుంది, ఒకసారి బ్లౌజ్ కూడా చూపిస్తా. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ వస్తుంది అనమాట. ఇదిగోండి బ్లౌజ్. సో సూపర్ ఐటమ్ అనమాట. సో ఇది వచ్చేసరికి ఆంధ్ర బ్యూటీ అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఒక సెట్ లో చూడండి, ఒక సెట్ లో పది రంగులు వస్తాయి. ఎనిమిదేనా? ఒక సెట్ లో ఎనిమిది వస్తాయి. ఎనిమిది కూడా ఎనిమిది డిజైన్స్ వస్తాయి, ఎనిమిది రంగులు వస్తాయి. చాలా బాగుంటుంది చూడండి, మొత్తం కూడా స్పెషల్, చాలా డిఫరెంట్ ఐటమ్, చాలా సూపర్ గా ఉంటుంది. కలర్స్ మ్యాచింగ్ చూసారా కొత్తగా ఎలా ఉందో. అంటే రెగ్యులర్ గా మీరు చూసే కాటన్ శారీస్ కలర్స్ కన్నా కొంచెం కొత్త వెరైటీ సెట్ చేశారు. Just today special offer price four thirty nine rupees మాత్రమే, కేవలం నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో చాలా స్పెషల్ గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూసారు కదా టుడే స్పెషల్ వీడియో. ఇలాంటి వీడియోస్, ఇలాంటి మోడల్స్ కోసం మీరు డైలీ మనం వాచ్ చేస్తూనే ఉండండి మన ఛానల్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మన వీడియోస్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. నెక్స్ట్ మరొక అప్డేట్ తో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు ఉంటాం మరి. జై హింద్.